అఖండ భారతదేశం ఒకప్పుడు గాంధార దేశం అంటే ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్కి బోర్డర్గా ఉండే రష్యాతో ఉండేది. గాంధార దేశం వరకు గాంధార దేశంతో కలిసిన అఖండ భారతదేశం ఒకప్పుడు రష్యా బోర్డర్ అండి. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను వీటిగా విడిపోయింది. భారతదేశం ముక్కలైపోయి చెక్కలైపోయి ప్రస్తుతం ఉన్న స్టేటస్లోకి మిగిలిపోయింది. అందుకే రష్యన్లకి భారతదేశంతో అవినాభావ సంబంధం పురాతన కాలం నుంచి, తరతరాల నుంచి, పూర్వీకులు మన వేదకాలం నుంచి రష్యన్లు భారతీయులకు అనుకూలంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు నిన్న రష్యా మహిళ కర్ణాటకలో కొండల్లో ఉన్న ఆమె నీనా కుట్టిన కూడా చెప్పింది ఏంటంటే, భారతీయులు చాలా మంచివాళ్ళు, చాలా పద్ధతైన వాళ్ళు, ఇక్కడ హిందూ ధర్మం చాలా గొప్పది, ఉచితంగా ప్రజలకు ఆహారం అందించే వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడా లేదు, ఉచితంగా ఇతరులకు ఆహారం అందించడం భారతీయుల గొప్పతనం అని ఆమె పొగిడింది. భారతదేశం అంటే నాకు ఇష్టం, అందుకే నేను 4 ఏళ్ళుగా చాటుగానైనా ఇక్కడ ఉంటున్నాను, ఇక్కడే ఉండిపోవాలని కోరిక, కానీ నన్ను ఉండనీయట్లేదని బాధపడింది. భారతదేశం, అఖండ భారతదేశం చూడండి, మ్యాప్లో గమనించండి, ఒకప్పుడు ఎంత ఉండేదో మన దేశం. తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ముక్కలు చెక్కలైపోయి, తురకలు అంటే టర్కీ లంజ కొడుకులు వాళ్ళు వచ్చి, తురకలు వచ్చి సగం దేశం అంతా కూడా పాడు చేశారు. తిట్టానని ఫీల్ అవ్వమాకండి. అందుకే ఇప్పటికి కూడా ఎర్డోగాను భారతదేశం అంటే ఎంత కక్షగా ఉంటాడో మీరు గమనించండి. రష్యన్లకు భారతదేశం అంటే ఎంత ప్రీతిపాత్రమో, ఎందుకని భారతీయుల్ని రక్షించుకుంటుందో రష్యా అనేది కూడా మీకు ఇప్పటికే అవగాహన అయిపోయి ఉండాలి. ఎప్పటికీ భారతదేశం రష్యా బోర్డరే, ఏది భౌతికంగా అంతే, దానికి మార్పు లేదు.